నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలో ఈ నెల ఏడు ఎనిమిది తేదీల్లో జరగనున్న సీపీఎం పార్టీ జిల్లా ఇరవై ఐదవ మహాసభలను జయప్రదం చేయాలని జిల్లా ప్రధాన కార్యదర్శి మూలం రమేష్ తెలిపారు. నెల్లూరు కార్యాలయంలో సీపీఎం నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ మహాసభల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై, జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వం చేపట్టవలసిన చర్యలపై సమావేశంలో సమగ్రంగా చర్చించడం జరుగుతుందన్నారు. అనంతరం వెంకటేశ్వర్లు, టీవీ ప్రసాద్ మాట్లాడారు. జిల్లాలో త్రాగు, సాగునీటి సమస్యలు పరిష్కరించాలని, కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ తరలింపునకు వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమించాలని, నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ప్రభుత్వాలు కృషి చేయాలని డిమాండ్ చేశారు. ఈ మహాసభలను జయప్రదం చేయాలని వారు కోరారు.
సీపీఎం పార్టీ జిల్లా మహాసభలు రేపు ఎల్లుండు అనగా ఏడు ఎనిమిది తేదీల్లో ఇందుకూరుపేట మండలంలో జరగబోతున్నాయి. ఈ మహాసభలకు ముందు గత మహాసభ నుంచి మహాసభ దాకా ఈ జిల్లాలో మార్క్సిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అనేక ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాలు నిర్వహించడం జరిగింది. ఏదైతే జరగబోయేటువంటి ఇందుకూరుపేట మండలంలో మైపాడిని పర్యాటక ప్రాంతంగా ప్రకటించాలనేటువంటిది, ముదివర్తి ముదివర్తి పాళానికి చెక్ డ్యాం నిర్మించాలనేటువంటిది, ఈ జిల్లాలో అనేక ఉద్యమాలకు శ్రీకారం చుట్టినటువంటి నెల్లూరు నగరంలో అనేక ఉద్యమాలు జరిగాయి. టిడ్కో ఇళ్ళు ఏ అయితే పూర్తయ్యే వారి లబ్ధిదారులకు ఇవ్వాలనేటువంటిది, వర్కర్స్కి వేతనాలు పెంచాలనేటువంటిది, అట్లాగనే సోమేశ్వర హైలెవెల్ కెనాల్ పూర్తి చేస్తే ఆరు మండలాలకి సాగునీరు తాగునీరు వస్తుందని, వెనకబడిన ప్రాంతం అనేటువంటి ఉదయగిరి మెట్ట ప్రాంతాలైనటువంటి ఆడ పరిశ్రమలు రావాలని, పెద్దిరి పెద్దిరెడ్డిపాడు రిజర్వాయర్ను పూర్తి చేయాలని, ఇలాంటి అనేక బోగోల్లో బిట్రగుంట ప్రాంతంలో లోకల్ షెడ్ను పూర్తి చేయాలని, ఇలాంటి అనేక ఉద్యమాల్లో ముత్తుకూరులో చూసినప్పుడు జెన్కో పరిశ్రమను మూతపడుతుంటే దానికోసం కార్మిక సంఘాలు అట్లాగనే అనేక రాజకీయ పార్టీలు కలిసి పోరాటం చేసి దాన్ని ప్రైవేటైజేషన్ కాకుండా నిలుపుకునేదానికి ఒక పెద్ద విజయంగా ఆ రోజు జరిగింది. ఏదైతే ముత్తుకూరులోనే కృష్ణాపట్నం పోర్టుకు సంబంధించినటువంటి టెర్మినల్ని చెన్నైకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని ఇక్కడే ఉండాలనే పోరాటం జరుగుతుంది, దీన్ని కొనసాగిస్తారు. ఇలాంటి జిల్లాలో ప్రజా ఉద్యమాలకి ప్రజా పోరాటాలకి శ్రీకారం చుట్టినటువంటి సీపీఎం పార్టీ ఎన్ని ఉద్యమాలకి శ్రీకారం చుట్టింది. రేపు రాబో మహాసభల్లో అనేక రకాలైనటువంటి కర్తవ్యాలు తీసుకుని ప్రజా ఉద్యమాలకి ప్రజా పోరాటాలకి రాబో కాలంలో ఇప్పుడు వరకు జరిగినటువంటి అంగన్వాడీ ఆశా వర్కర్సు అనేక పోరాటాలు జరిగాయి. ఈ పోరాటాలను కూడా కొనసాగించేదానికి, కార్మిక పోరాటాలు పెరిగేదానికి, వ్యవసాయ కార్మికులు, రైతులు అందరూ కూడా ఉపాధి హామీ పథకం ఇలాంటి అనేక కార్యక్రమాలు కూడా చర్చించబోతున్నాం. రేపు రాబో కాలంలో ఈ జిల్లాలో ప్రజా ఉద్యమాలకి, ప్రజా పోరాటాలకి శ్రీకారం చుట్టేదానికి రేపు మహాసభలో ఈ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు రూపొందించబడుతున్నాయి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
మిత్రులారా, ప్రజా ఉద్యమాలకి నిలయంగా ఉన్నటువంటి మన నెల్లూరు జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు మహాసభలు రేపటి నుంచి ఇందుకూరుపేటలో ప్రారంభం కానున్నాయి. ప్రతి మూడు సంవత్సరాలకి ఒకసారి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు మహాసభలు జరుపుకొని ఆ మూడు సంవత్సరాల కాల వ్యవధిలో పార్టీ నిర్వహించేటువంటి ఉద్యమాలని, పోరాటాలని సమీక్షించుకొని భవిష్యత్ కార్యాచరణకి రూపకల్పన చేసేందుకు ఈ మహాసభలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ మహాసభలు జరుగుతున్నాయి. ప్రత్యేకించి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసంగా గతంలో చక్కా వెంకయ్య గారు ఉన్నప్పుడు అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. అలాగే గత మూడు సంవత్సరాల కాల వ్యవధిలో ఈ జిల్లాలో పాదయాత్రలు నిర్వహించి ప్రజా సమస్యల్ని గుర్తించి జిల్లా అభివృద్ధి కోసం, సమగ్రంగా అభివృద్ధి కోసం ప్రణాళికలు రచించి జిల్లా కలెక్టర్ గారికి కూడా విజ్ఞాపన చేయటం, అలాగే భవిష్యత్తులో ఆ డిమాండ్ల సాధన కోసంగా కార్యాచరణ తీసుకునేందుకు గాను రేపు మహాసభల్ని వేదికగా తీసుకుని పనిచేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా జిల్లా సమగ్రాభివృద్ధి కోసంగా నిర్వహించే భవిష్యత్తు పోరాటాలకి నాందిగా రేపు మహాసభలు జరగబోతున్నాయి. అంతేకాకుండా ప్రజా ఉద్యమాలని మరింత పెద్ద ఎత్తున నిర్వహించి ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకి, ప్రత్యేకించి పట్టణ సంస్కరణల ద్వారా పట్టణ ప్రజలపైన మోపుతున్న పెనుభారాలకు వ్యతిరేకంగా, అట్లాగే విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి మొత్తం ప్రజానీకం పైన మోపుతున్న ప్రజాభారాలకు వ్యతిరేకంగా, అలాగే నిత్యావసర వస్తువుల యొక్క ధరల్ని నియంత్రించకుండా ఆ యొక్క ధరలు ఆకాశాన్ని అంటే విధంగా ఈ కేంద్రం కానీ రాష్ట్రం కానీ ప్రభుత్వం యొక్క విధానాలు ఉంటున్నాయి. కాబట్టి వీటితో పాటుగా అదానీ లాంటి బడా పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా ప్రభుత్వ విధానాల్ని రూపకల్పన చేయడం మాత్రమే కాకుండా పూర్తిగా వారికి వంత పాడుతూ ఉండే విధంగా అటు కేంద్రం కానీ రాష్ట్రం కానీ అనుసరించే విధానాలకు వ్యతిరేకంగా భవిష్యత్తు కార్యాచరణ ఉంటుంది. ఈ యొక్క భవిష్యత్తు కార్యాచరణ రూపకల్పన సాగేటువంటి మహాసభల్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
సభ్యులు విటప బాలసుబ్రహ్మణ్యం గారు, సీపీఎం పార్టీ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి మూలం రమేష్ గారితో పాటు జిల్లా ప్రధాన నాయకత్వం, అదేవిధంగా ముఖ్యమైనటువంటి ప్రజలు అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు, నాయకులు పాల్గొంటూ ఉన్నారు. ఇందుకూరుపేట ప్రజానీకం, కోవూరు కోవూరు నియోజకవర్గ ప్రజానీకం ఈ ప్రతిష్టాత్మకంగా జరిగే సీపీఎం పార్టీ జిల్లా మహాసభల్ని జయప్రదం చేయాలనుకుంటున్నాం. ఈ మహాసభల్లో ప్రధానంగా కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కోవూరు షుగర్ ఫ్యాక్టరీని పునఃప్రారంభించాలని, పునర్వైభవం తీసుకొని రావాలని, గతంలో ఇచ్చినటువంటి అధికార పార్టీ తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలనేటువంటి, దీంతో పాటు కొడవలూరు మండలం దగ్గర ఉండేటువంటి కిసాన్ సెజ్లో ఇప్పటికే వేలాది ఎకరాలని కార్పొరేట్లకు దారాదత్తం చేశారు. అక్కడ పరిశ్రమలు రావడం లేదు. కేవలం ఒక ఒకటి రెండు పరిశ్రమలు వచ్చున్నా అవి కూడా నామమాత్రంగా అక్కడ ఉత్పత్తి జరుగుతూ ఉంది. కాబట్టి మిగిలిన భూములన్నింటిలో కూడా వెంటనే పరిశ్రమలు ఏర్పాటు చేసి స్థానికులకు ఉపాధి కల్పించాలని, దీంతో పాటు ఇందుకూరుపేట మండలంలో ఎన్నో ఏళ్ల తరబడి ఉండేటువంటి ముదివర్తిపాలెం ముదివర్తి మధ్య కాజ్వే నిర్మాణం పనులు నత్తనడకం జరుగుతూ ఉన్నాయి, వేగంగా జరగడం లేదు. ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే ఇవి నత్తనడకం జరుగుతున్నాయి. వెంటనే వాటిని వేగవంతం చేసి పూర్తి చేయాలని, మైపాడుని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలనేటువంటిది, మైపాడుకి నెల్లూరుకి నాలుగు రోడ్లు ఏర్పాటు చేయాలనేటువంటి ఈ డిమాండ్లన్నిటి మీద కూడా రేపు మహాసభలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. చాలా ముఖ్యమైనటువంటి ఈ మహాసభల జయప్రదానికి ప్రజలు సహకరించాలని ఈ సందర్భంగా జిల్లా కమిటీ నుంచి పిలుపునిస్తాము.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E, linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే, కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces, ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.